ఈ మూవీ 1980లో స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో అందరూ దోపిడీ దొంగలకి భయపడుతూ ఉండేవారు. ఎందుకంటే ఆ దొంగలు ప్రజల వస్తువులను దోచుకున్న తర్వాత వాళ్ళని చంపేసేవారు. పూర్వీస్ అనే దోపిడీ దొంగ కూడా అలానే చేస్తాడు. అతను తన ఫ్రెండ్ తో కలిసి ముగ్గురు వ్యక్తులను చంపేసి వాళ్ల వస్తువులన్నింటినీ దోచుకుంటాడు. ఆ దొంగలు తమ పని పూర్తి చేసుకుని వెళ్తూ కట్టెలు రౌండ్ గా కట్టి ఉంచిన ప్లేస్ కి వెళ్తారు. ఆ కట్టెలకి అక్కడక్కడ మనుషుల పుర్రెలు వేలాడదీసి ఉంటాయి. పూర్వీస్ అండ్ అతని ఫ్రెండ్ ఇద్దరు అది ఏంటో అర్థం చేసుకునే లోపే పూర్వీస్ ఫ్రెండ్ పై ఎవరో అటాక్ చేస్తారు. అటాక్ చేసిన బాణంపై మనిషి యొక్క బోన్ ఉంటుంది. పూర్వీస్ తన ఫ్రెండ్ ని కాపాడాలనుకుంటాడు. కానీ అతను అక్కడికక్కడే చనిపోతాడు. పూర్వీస్ కి కూడా ప్రాణాపాయం ఉండడం వల్ల అక్కడ నుండి పారిపోయి తన విలేజ్ కి వెళ్లిపోతాడు. పూర్వీస్ దోచుకున్న వస్తువులన్నింటినీ దాచిపెడతాడు. కాని అతను దాచిపెడుతుండగా షెరీఫ్ అసిస్టెంట్ చిక్రీ చూస్తాడు. అప్పుడు చిక్రీ వెళ్లి షెరీఫ్ కి పూర్వీస్ గురించి చెప్తాడు. చిక్రీ షెరీఫ్ తో పూర్వీస్ ఒక దొంగ, అతను వస్తువులను దాచిపెడుతున్నాడు అని చెప్తాడు. తర్వాత వారు పూర్వీస్ ను పట్టుకుందామని డిసైడ్ అవుతారు. షెరీఫ్ చిక్రీతో కలిసి పూర్వీస్ ఉన్న బార్కి వెళ్తాడు. వాళ్లు వెళ్లగానే పూర్వీస్ ని పట్టుకోరు. ఫస్ట్ షెరీఫ్ పూర్వీస్ ను తను చేసే పని గురించి ప్రశ్నలు అడుగుతాడు. అప్పుడు పూర్వీస్ టెన్షన్ పడుతూ ఉంటాడు. షెరీఫ్ కి అతని మీద ఉన్న అనుమానం నిజం అవుతుంది. షెరీఫ్ అతన్ని పట్టుకోబోయే ముందే అతను లేచి పరుగెడుతుంటాడు. అప్పుడు షెరీఫ్ వెనుక నుండి పూర్వీస్ కాలుపై షూట్ చేస్తాడు. పూర్వీస్ గాయపడి అక్కడే పడిపోతాడు. ఇదంతా బార్లో ఉన్న వ్యక్తులందరి ముందు జరుగుతుంది. అందువల్ల వాళ్ళందరికీ పూర్వీస్ ఒక దోపిడీ దొంగ అని తెలుస్తుంది. ఇక్కడ మనం జాన్ అనే వ్యక్తిని చూస్తాము. జాన్ గాయపడి ఉన్న పూర్వీస్ ను చూసి చాలా బాధపడుతుంటాడు. జాన్ అతనికి హెల్ప్ చేయడం కోసం సిటీలో ఉన్న డాక్టర్ని వెతకడానికి బయలుదేరుతాడు. కానీ ఆ సిటీలో ఒకే డాక్టర్ ఉంటుంది. ఆమె నేమ్ సమంత. ఆమె హస్బెండ్ ఆర్థర్ కాలికి గాయమవుతుంది. ఆ గాయానికి సమంతనే ట్రీట్మెంట్ చేస్తుంది. ఆమె ఎమర్జెన్సీ కారణం వల్ల తన హస్బెండ్ ఆర్థర్ దగ్గర పర్మిషన్ ను తీసుకుని జాన్ తో కలిసి పోలీస్ స్టేషన్ కు వెళ్తుంది. పూర్వీస్ కు సమంత అనుకున్న దానికంటే ఎక్కువ గాయం అవుతుంది. రాత్రంతా అతనికి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత కూడా అతనికి ఎప్పుడు నయం అవుతుందో ఆమె కరెక్ట్ గా చెప్పలేదు. తర్వాత ట్రీట్మెంట్ ను స్టార్ట్ చేస్తుంది. సీన్ కట్ అయ్యి ఒక అబ్బాయిని చూస్తాము. అతను తన ఫామ్ హౌస్ కి పని మీద వెళ్తుంటాడు. అప్పుడు అతనికి గుర్రాలు పరుగెడుతున్న సౌండ్ వినబడుతుంది. అతను చెక్ చేయడానికి వెళ్లినప్పుడు చాలా స్ట్రేంజ్ గా అనిపిస్తుంది. అతని ముందున్న మనుషులు నార్మల్ మనుషుల్లాగా ఉండరు. ఆ అబ్బాయి అక్కడి నుండి పారిపోయే లోపే వాళ్లు అతన్ని పట్టుకుంటారు. అతని బాడీపై ప్రతి చోట గాయం చేస్తూ దారుణంగా చంపేస్తారు. యాక్చువల్లీ వాళ్లు పూర్వీస్ ను వెతుక్కుంటూ అక్కడికి వస్తారు. వాళ్లు మనుషుల మాంసాన్ని తినే క్యానిబల్స్. మార్నింగ్ అయిన తర్వాత షెరీఫ్ ను తన ఇంటి దగ్గర చూస్తాము. ఒక వ్యక్తి భయపడుతూ అతని దగ్గరికి వెళ్లి ఫామ్ హౌస్ లో చనిపోయిన వ్యక్తిని చూశానని చెప్తాడు. ఆ డెడ్ బాడీ చూడటానికి చాలా దారుణంగా ఉంది. ఈ విషయాన్ని చెప్పడానికి నేను పోలీస్ స్టేషన్ కి కూడా వెళ్లాను. కాని అక్కడ ఎవరూ లేరు, ఖైదీలు కూడా లేరు అని షెరీఫ్ తో చెప్తాడు.
అది విన్న తర్వాత షెరీఫ్ కి ఏమీ అర్థం కాదు. అయినా కూడా అతను ఫస్ట్ ఫామ్ హౌస్ కి వెళ్లి ఆ అబ్బాయి బాడీని చెక్ చేస్తాడు. తర్వాత అతను పోలీస్ స్టేషన్ కి వెళ్తాడు. షెరీఫ్ కి నిజంగానే అక్కడ ఎవ్వరూ కనిపించరు. పోలీస్ స్టేషన్ ని చెక్ చేయగా అతనికి అక్కడ ఒక బాణం కనిపిస్తుంది. ఆ బాణం ఆ క్యానిబల్స్ the. Sheriff కి వాళ్ల గురించి ఐడియా ఉండదు. అక్కడ ఉన్న ప్రొఫెసర్ ఆ బాణం గురించి నిజం చెప్తాడని షెరీఫ్ కు తెలుసు. తర్వాత షెరీఫ్ డాక్టర్ సమంత ఇంటికి వెళ్తాడు. అతను సమంత హస్బెండ్ ఆర్థర్ తో నీ వైఫ్ నైట్ నుండి పోలీస్ స్టేషన్లో కనిపించడం లేదు అని చెప్తాడు. అప్పుడు ఆర్థర్ చాలా వర్రీ అవుతూ ఉంటాడు. అప్పుడు షెరీఫ్ నువ్వు ఏం భయపడకు, నేను వాళ్ళు ఎక్కడున్నారో కనిపెడతాను అని అంటాడు. ఆర్థర్ కి ఏం చేయాలో అర్థం కాక షెరీఫ్ ని ఫాలో అవుతాడు. తర్వాత వారు బార్ కి వెళ్తారు. అక్కడ షెరీఫ్ కి ప్రొఫెసర్ కలుస్తాడు. అప్పుడు షెరీఫ్ ఆ ప్రొఫెసర్ కి బాణాన్ని చూపిస్తాడు. దాన్ని చూసి ప్రొఫెసర్ వర్రీ అవుతాడు. ఎందుకంటే అతనికి ఆ బాణం క్యానిబల్ the అని అర్థమవుతుంది. తర్వాత ఆ ప్రొఫెసర్ క్యానిబల్స్ మనుషులని చంపి తింటారని, ఎవరైతే వాళ్ల దగ్గరికి వెళ్తారో మళ్లీ తిరిగి ప్రాణాలతో రాలేరు అని చెప్తాడు. ఒకవేళ ఆ క్యానిబల్స్ అక్కడి మనుషులను పట్టుకుని వెళ్లారంటే వాళ్ల టౌన్ మొత్తం ఆపదలో ఉందని అర్థం. వాళ్లు పట్టుకుని వెళ్లిన వాళ్ళని చంపి తింటారు. తర్వాత మళ్లీ వేటాడుతూ టౌన్లోకి వస్తారు అని ప్రొఫెసర్ అందరితో అంటాడు. అది విన్నవాళ్లంతా చాలా భయపడతారు. ఆర్థర్ ఎలాగైనా తన వైఫ్ ను కాపాడాలనుకుంటాడు. అందువల్ల అతను షెరీఫ్ తో కలిసి వెళ్లాలని డిసైడ్ అవుతాడు. షెరీఫ్ తన టీంతో కలిసి అందరినీ కాపాడడానికి క్యానిబల్స్ ఉన్న వైపుకు వెళ్తుంటారు. వాళ్లు గుర్రాలపై వెళుతూ ఉండగా చీకటి అవుతుంది. వాళ్లు అలసిపోవడం వల్ల అక్కడే రాత్రి పడుకోవాలని డిసైడ్ అవుతారు. జాన్ కి ఇలాంటి ప్రయాణాలలో చాలా ఐడియా ఉంది. జాన్ రాత్రి వాళ్లు పడుకున్న ప్లేస్ చుట్టూ వైర్ ని పెడతాడు. ఎందుకంటే ఎవరైనా వాళ్ళ వైపుకి వస్తే ఆ వైర్ సౌండ్ కి వాళ్ళకి మెలకువ వస్తుంది. రాత్రి వైర్ సౌండ్ వినిపిస్తుంది. కాని అక్కడ జంతువులు తప్ప ఎవ్వరూ ఉండరు. ఇప్పటివరకు వాళ్ల ప్రయాణం చాలా ప్రశాంతంగా సాగుతూ ఉంటుంది. తర్వాత రోజు మార్నింగ్ మళ్లీ వాళ్లు ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తారు. ఆర్థర్ కాలికి అయిన గాయం ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఆ గాయానికి ఇన్ఫెక్షన్ ఎక్కువ అవ్వడం వల్ల అతనికి చాలా పెయిన్ అవుతూ ఉంటుంది. అందువల్ల షెరీఫ్ అతనితో నువ్వు కావాలనుకుంటే నీ ప్రయాణాన్ని ఇంతటితో ఆపేయమని అంటాడు. కాని అతను వాళ్లతో పాటు ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. మళ్లీ రాత్రి అవ్వడం వల్ల వాళ్లు ప్రయాణాన్ని ఆపేయాల్సి వస్తుంది. ఈ రోజు రాత్రి వాళ్లతో చాలా స్ట్రేంజ్ గా అవుతుంది. వాళ్ల ముందుకు ఇద్దరు వ్యక్తులు వస్తుంటారు. ఆ ఇద్దరికీ షెరీఫ్ గన్ పాయింట్ చేసి అక్కడే ఆగండి, మీ దగ్గర ఏవైనా ఆయుధాలు ఉంటే కింద పడేయండి అని అంటాడు. అప్పుడు వాళ్లు మా దగ్గర ఆయుధాలు లేవు అని అంటూ వాళ్ల వైపుకు వెళుతూ ఉంటారు. జాన్ వెనుక నుండి ఒక్కసారిగా వాళ్ళిద్దరినీ షూట్ చేసి చంపేస్తాడు. జాన్ ఇద్దరు అమాయకులను చంపేశాడని షెరీఫ్ కి కోపం వస్తుంది. అప్పుడు జాన్ మనం వెళ్లే దారిలో ప్రమాదం ఎలాగైనా ఉండవచ్చు అని అంటాడు. జాన్ చెప్పింది కూడా నిజమే. తర్వాత వాళ్లు ఆ ఇద్దరు వ్యక్తుల దగ్గరికి వెళ్లి చెక్ చేయగా వాళ్లు ఒక దోపిడీ దొంగలు. వాళ్ల దగ్గర ఆయుధాలు కూడా ఉంటాయి. ఒకవేళ జాన్ ఆ ఇద్దరిని చంపేయకుంటే ఆ ఇద్దరు దొంగలు వీళ్ళందర్నీ చంపేసేవాళ్లు. తర్వాత అందరూ టెన్షన్ ఫ్రీ అయి పడుకుంటారు.
కానీ వాళ్ల దురదృష్టవశాత్తు మళ్లీ దోపిడీ దొంగలు వాళ్లపై అటాక్ చేస్తారు. ఆ దొంగలు వాళ్ల వస్తువులన్నింటినీ దోచుకుంటారు. వాళ్ల గుర్రాలను కూడా తీసుకెళ్తారు. కానీ జాన్ గుర్రం చాలా విశ్వాసంగా ఉంటుంది. ఆ గుర్రం వాళ్లతో వెళ్లడానికి ఇష్టపడదు. అందువల్ల ఆ దొంగలు ఆ గుర్రాన్ని బాగా కొడతారు. జాన్ మరియు మిగతా వాళ్ళందరినీ దొంగలు స్పృహ కోల్పోయేలా చేస్తారు. వాళ్లకి స్పృహ రాగానే జరిగిందంతా చూసి వాళ్ళు షాక్ అవుతారు. జాన్ తన గుర్రం పరిస్థితి చూసి చాలా బాధపడుతుంటాడు. అతనికి కేవలం ఒకే ఒక ఫ్రెండ్ ఆ గుర్రం. ఆ గుర్రం పెయిన్ భరించలేకపోవడాన్ని చూసి జాన్ ఆ గుర్రాన్ని తన గన్తో షూట్ చేసి పెయిన్ నుండి రిలీఫ్ చేస్తాడు. తర్వాత మార్నింగ్ అవుతుంది. వాళ్ల దగ్గర గుర్రాలు లేకపోవడంతో నడుచుకుంటూ ప్రయాణాన్ని మొదలు పెడతారు. ఆర్థర్ కాలుకి ఉన్న గాయం వల్ల అతను ఎక్కువ దూరం నడవలేకపోతాడు. అందువల్ల అందరూ అతన్ని అక్కడే ఉండమని చెప్పి పెయిన్ కిల్లర్ని అతనికి ఇస్తారు. ఆర్థర్ వెనుక ఉండడం వల్ల వాళ్ళందరూ నడుస్తూ అతనికి దారి తెలియడానికి రాళ్లను పెడుతూ వెళ్తుంటారు. కొద్ది దూరం నడిచిన తర్వాత వాళ్ల ప్రయాణం అయిపోతుంది. వాళ్ళు వెతుకుతున్న ఆ క్యానిబల్స్ ఉన్న గుహ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు అక్కడికి వెళ్లగానే ఒక క్యానిబల్ వాళ్ల ముందుకి వస్తాడు. అప్పుడు షెరీఫ్ అతన్ని షూట్ చేసి చంపేస్తాడు. గన్ సౌండ్ విని మిగతా క్యానిబల్స్ వాళ్ల దగ్గరికి వస్తారు. ఆ క్యానిబల్స్ వింతైన ఆయుధాలతో వాళ్లపై అటాక్ చేస్తుంటారు. అందువల్ల షెరీఫ్ అండ్ అతని ఫ్రెండ్స్ వాటిని ఎదుర్కోలేకపోతారు. జాన్ కి చాలా గాయాలవుతాయి. జాన్ ఫైట్ చేయలేకపోతాడు. అందువల్ల షెరీఫ్ మరియు చికరీ జాన్ ని అక్కడే వదిలిపెట్టి అతని సేఫ్టీ కోసం ఒక గన్ని ఇస్తారు. జాన్ చాలా ధైర్యవంతుడు. అతను చనిపోయే ముందు తన ముందుకు వచ్చిన ముగ్గురు క్యానిబల్స్ ని షూట్ చేసి చంపేస్తాడు. చివరికి జాన్ చనిపోతాడు. మరోవైపు షెరీఫ్ మరియు చికరీ చలాకీతో క్యానిబల్స్ గుహ లోపలికి వెళ్దామనుకుంటారు. కాని అంతలోపే వాళ్లు క్యానిబల్స్ కి దొరికిపోతారు. తర్వాత క్యానిబల్స్ వాళ్ళని జైల్లో బంధిస్తారు. వాళ్ల ముందున్న జైల్లో ఇద్దరు బందీలుగా ఉంటారు. షెరీఫ్ వాళ్ళని పూర్వీజ్ ఎక్కడున్నాడు అని అడుగుతాడు. అప్పుడు సమంత పూర్వీజ్ ని క్యానిబల్స్ చంపి తినేశారు, ఇప్పుడు మేమిద్దరం మిగిలి ఉన్నాము అని చెప్తుంది. అది విని షెరీఫ్ వర్రీ అవుతాడు. అంతలోనే అక్కడికి ఒక క్యానిబల్ వస్తాడు. అతను తన వింతైన విజిల్తో అందరినీ అక్కడికి పిలుస్తాడు. తర్వాత వాళ్లు జైలు నుండి ఒక వ్యక్తిని బయటకు తీస్తారు. ఆ వ్యక్తి బట్టలను తీసేసి ఇద్దరు క్యానిబల్స్ అతని కాళ్లను పట్టుకుని ఆ వ్యక్తిని చీరుస్తారు. ఆ భయంకరమైన సీన్ను చూసి వాళ్ళందరూ భయపడుతుంటారు. అప్పుడు వాళ్లకి ఏం చేయాలో అర్థం కాదు. అయినా కూడా షెరీఫ్ ఆర్థర్ వాళ్ళని సేవ్ చేయడానికి ఖచ్చితంగా వస్తాడని అనుకుంటాడు. సమంత నా హస్బెండ్ ఆర్థర్ ఎక్కడా అని అడుగుతుంది. అప్పుడు షెరీఫ్ ఆర్థర్ నిన్ను సేవ్ చేయడానికి మాతో పాటు కలిసి వచ్చాడు. కాని అతని కాలికి అయిన గాయం ఎక్కువగా ఇన్ఫెక్ట్ అవడం వల్ల అతన్ని దారి మధ్యలోనే విడిచిపెట్టి వచ్చాము అని ఆమెతో అంటాడు. అందువల్ల సమంతకి కోపం వచ్చి ఇంత డేంజర్ ప్లేస్లో అతన్ని ఎలా విడిచిపెట్టి వచ్చారు అని వాళ్ల మీద అరుస్తుంది. అప్పుడు షెరీఫ్ ఇది మనం ఫైట్ చేసుకోవాల్సిన టైం కాదు, మనమందరం కలిసి క్యానిబల్స్ తో ఫైట్ చేయాలి అని సమంతతో అంటాడు. షెరీఫ్ సమంతని ఇక్కడ ఎంతమంది క్యానిబల్స్ ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆమె ఇక్కడ 12 నుండి 15 మంది క్యానిబల్స్ ఉన్నారు అని చెప్తుంది. మనం ముగ్గురు క్యానిబల్స్ ని జాన్ చంపడాన్ని చూశాము.
ఇంకా 12 మంది క్యానిబల్స్ మిగిలి ఉన్నారు. వాళ్ళు జైలు నుండి రిలీజ్ అవ్వడానికి ఒక ప్లాన్ వేస్తారు. షెరీఫ్ దగ్గర ఉన్న వైన్లో వాళ్ళు విషాన్ని కలుపుతారు. వాళ్ళు వైన్ కోసం తమలో తామే ఫైట్ చేసుకుంటూ ఉంటారు. క్యానిబల్స్ ఆ వైన్ ను చూసి అది చాలా విలువైనది అనుకుని దాన్ని తీసుకుని తాగుతారు. ఆ వైన్ను ముగ్గురు క్యానిబల్స్ తాగి చనిపోతారు. షెరీఫ్ ప్లాన్ వర్క్ అవుతుంది. నెక్స్ట్ సీన్ లో ఆర్థర్ ఎలాగోలా క్యానిబల్స్ గుహ వైపుకు వస్తుంటాడు. అప్పుడు ఇద్దరు క్యానిబల్స్ అతన్ని చూసి అటాక్ చేయబోతారు. కానీ క్యానిబల్స్ కంటే ముందే ఆర్థర్ వాళ్ళని షూట్ చేసి చంపేస్తాడు. తర్వాత అతను పాకుతూ క్యానిబల్ దగ్గరికి వెళ్లి వాళ్ళని చెక్ చేస్తాడు. అప్పుడు ఆ క్యానిబల్ గొంతులో వింతైన విజిల్ ను చూస్తాడు. ఆ విజిల్ తోనే క్యానిబల్స్ మిగతా వాళ్ళని పిలుస్తారు. ఆర్థర్ ఆ క్యానిబల్ విజిల్ ను తీసుకుని ఉదుతాడు. అప్పుడు మిగతా క్యానిబల్స్ అక్కడికి వస్తారు. వాళ్ళని కూడా అతను షూట్ చేసి చంపేస్తాడు. ఇలా చాలా క్యానిబల్స్ ని ఆర్థర్ చంపేశాడు. ఇంకా 4-5 మంది క్యానిబల్స్ మాత్రమే మిగిలి ఉన్నారు. ఆ క్యానిబల్స్ తో వాళ్ళు ఫైట్ చేయాల్సి ఉంది. తర్వాత మనం గుహ లోపల సీన్ ని చూస్తాము. క్యానిబల్స్ లీడర్ కి షెరీఫ్ గేమ్ ఆడి విషమున్న వైన్ ని ముగ్గురు క్యానిబల్స్ తో తాగించి చంపేశాడు అని తెలుస్తుంది. ఆ లీడర్ కోపంలో తన ప్రతీకారం తీర్చుకోవడానికి షెరీఫ్ ని జైలు నుండి బయటకు తీసి స్టమక్ పై కట్పెట్టి ఆ వైన్ బాటిల్ ని గుచ్చుతాడు. ఆ లీడర్ షెరీఫ్ ను ఇంకా ఏదైనా చేసేలోపే బయట నుండి గన్ షూట్ చేసిన సౌండ్ వినిపిస్తుంది. ఆ గన్ సౌండ్ ఆర్థర్ క్యానిబల్ ను షూట్ చేసినప్పుడు వస్తుంది. అప్పుడు క్యానిబల్స్ అందరూ చెక్ చేయడానికి గుహ బయటికి వెళ్తారు. ఒక క్యానిబల్ మాత్రం షెరీఫ్ గొంతుపై కాలుతో తొక్కుతూ ఉంటాడు. అప్పుడు షరీఫ్ చలాకీతో అతని కాలును పట్టుకుని కింద పడేసి అతనిపై అటాక్ చేసి చంపేస్తాడు. బయటికి వెళ్లిన క్యానిబల్స్ ని ఆర్థర్ షూట్ చేసి చంపేస్తాడు. తర్వాత ఆర్థర్ పాకుతూ గుహ లోపలికి వస్తాడు. అతను షెరీఫ్ ను కలిసి ఎంతమంది క్యానిబల్స్ ని చంపాడో చెప్తాడు. అప్పుడు షెరీఫ్ ఇంకా ముగ్గురు క్యానిబల్స్ బ్రతికే ఉన్నారు, అందువల్ల మీరు ఇక్కడి నుండి పారిపోండి, నేను కూడా చనిపోబోతున్నాను, కాబట్టి నేను ఆ క్యానిబల్స్ ని వెనక నుండి చంపేస్తాను అని వాళ్లతో అంటాడు. ఆ సీన్ చాలా ఎమోషనల్ గా ఉంటుంది. వాళ్ళు షెరీఫ్ ని విడిచిపెట్టి వెళ్లాలనుకోరు. కానీ అక్కడున్న పరిస్థితుల వల్ల వాళ్ళు అతన్ని విడిచిపెట్టి వెళ్లాల్సి వస్తుంది. వాళ్ళు ఆ గుహ నుండి చాలా దూరం వెళ్లిన తర్వాత వాళ్ళకి 3 సార్లు గన్ షూట్ చేసిన సౌండ్ వినిపిస్తుంది. మిగిలిన ముగ్గురు క్యానిబల్ ని షెరీఫ్ చంపేశాడు. షెరీఫ్ లాస్ట్ శ్వాస తీసుకుని చనిపోవడాన్ని చూస్తాము. క్యానిబల్స్ అందరినీ చంపిన తర్వాత వీళ్ళు ముగ్గురు మాత్రమే ప్రాణాలతో బయటపడతారు. వాళ్ళు ధైర్యంతో క్యానిబల్స్ తో పోరాడి టౌన్ మొత్తాన్ని కాపాడారు. ఇలా ఈ మూవీ ముగిస్తుంది. ఇలాంటి suspense, love and thriller videos లను రెగ్యులర్ గా అప్లోడ్ చేస్తుంటాము. అందుకు మా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.